భవిష్యత్తు
సార్ నాకు పెన్షన్ అందుతుంది, చేయూత మా వైఫ్ అందుతుంది, అన్నీ వస్తున్నాయి.
కాదు, అవన్నీ వేరు.
అదే
ఇది చాలా కీలకమైన సమయం. ఇప్పుడు దాకా ఒక ఎత్తు రాష్ట్రం, భవిష్యత్తులో ఒక ఎత్తు.
తప్పనిసరిగా. ఓకే సార్,
ఎందుకంటే ఈవేళ చంద్రబాబు నాయుడు లాంటి దుర్మార్గుడు కేవలం పనికిమాలిన లోకేషన్ మన మీద రుద్దాలని చూస్తున్నారు. అలాంటి తెంగరోడు, చేతకానోడు, అసమర్థుడు, చాలా దౌర్భాగ్యం వేళ చూస్తున్నారు కదా.
చూస్తాను సార్.
ఆడికి ఏం మాట్లాడాలో తెలియదు, లోకజ్ఞానం లేని వాళ్ళని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు కొడుకు కోసం కుట్రలు కుతంత్రాలు చేసి మన రాష్ట్రాన్ని పేదవాడి పెన్షన్ ఇవ్వనోడు, పేదవాడికి ఇల్లు ఇవ్వనోడు, పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనివాడు, మన ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి చెందినవాడు, తన కొడుకు కోసం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ప్రజల కష్టాల్లో ఉండాలి, అల్లర్లు సృష్టించాలి అనే ధోరణిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు చాలా దుర్మార్గంగా.
అవును సార్,
కాబట్టి అలాంటి దుర్మార్గాలన్నింటినీ కూడా మనం తిప్పికొట్టి జగన్మోహన్ రెడ్డి గారే మన భవిష్యత్తు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఈ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు అభ్యున్నతి సాధించగలుగుతారు, పరిశ్రమలు వస్తాయి, ఉపాధి వస్తుంది అనేది మీలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా నలుగురికి చెప్పి మనం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది.
తప్పనిసరిగా. ఓకే, తప్పనిసరిగా. నమస్తే సార్.
సర్వే చేసి గ్రౌండ్ లెవెల్లో వాలంటీర్ల ద్వారా ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ కార్డు పెట్టించండి ఇమీడియట్గా. Your money.
పని వస్తుంది అత్తగారు.
మా పెన్షన్ వస్తుందా ఎవరికి? కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పాటుపడుతున్నారు అనేది కూడా మనందరూ గుర్తించాలి. ఎందుకంటే ఆయన అవసరం మనకి. రేపొద్దున మనం మన భవిష్యత్తు బాగుండాలంటే ఆయనే మన భవిష్యత్తు అనుకుని మనందరం కూడా మనసులో పెట్టుకుని ఆయనకి రేపొద్దు చాలామంది వస్తారు, పగటి వేషకాలు వస్తారు, చాలామంది రకరకాల వేషాలు వేసుకుని ఎన్నికల సమయంలో ఎవరు మంచి చేశారు, ఎవరు మాట మీద నిలబడ్డారు అనేది మీరు కూడా గ్రహించండి. జగనన్నే మన భవిష్యత్తు అనే విధంగా మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు అందించారు.
రాజు గారమ్మా,
అమ్మా నమస్తే అమ్మా.
మా సీనున్నాడా? సీను
ఎన్నో నెలమ్మా?
ఆరో నెలండి, 6 పూర్తయి 7 వచ్చింది.
అయ్యో
బావగారు లేరమ్మా?
లేరండి, డ్యూటీకి వెళ్ళిపోయారండి.
ఇద్దరు వెళ్ళిపోయారా?
ఇద్దరు.
పాంప్లెట్ ఇచ్చేయమ్మా. మగపిల్లడు ఉంటే ఇచ్చేయండి మా కేకే రాజు గారికి.
ఆడపిల్లే, ఆడపిల్ల అయితేనే కావాలి.
ఆడపిల్ల కాదు, మగపిల్ల అయితే అడుగుదాం. ఆడపిల్ల ఇంకెద్దరు ఉన్నారు, మళ్ళీ ఇంకా ఆడపిల్ల అంటే ఎలాగే సార్? మీరు వారసుడు కావాలి.
జాగ్రత్త అమ్మా.
మీ బావగారు చెప్పమ్మా, kk raju గారు వచ్చారని.
చెప్పండి.
చాక్లెట్ ఆడి తిని
రా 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 రా.
రా సాయి, రా నువ్వు రా.
Very good. Second ఒకటి సార్కి సెకండ్ అవ్వాలి. సెకండ్ Right right okay.
హైఫై హైఫై హైఫై. మా శ్రీను ఎవరమ్మా? ఏమంది శ్రీను?
మొన్న స్ట్రోక్ వచ్చింది సార్.
అమ్మోడు వస్తుందా? ఏ ఈ వయసులో హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయండి?
చెప్పరా సీను, చెప్పు.
ఏం లేదు సార్, ఏం లేవు, ఏం
ఆయనకి ఏ అలవాటు లేదు పాపం,
కోవిడ్ వచ్చిందా?
లేదు సార్, అది కూడా లేదు సార్.
కోవిడ్ కూడా
కార్పెంటర్.
కార్పెంటర్ వర్క్ చేస్తాను సార్.
యాంజియోగ్రామ్ చేశారా?
అంజంగరం ఆరోగ్యశ్రీ కార్డు
ఆరోగ్యశ్రీ కార్డు ఉందా? ఆరోగ్యశ్రీలో చేశారా? సరే, ఏదైనా అవసరం ఉంటే చెప్పు.
ఓకే సార్.
ఎన్ఆర్ఐ కదా, ఎన్ఆర్ఐ కదా.
కేహెచ్ సూపర్.
కేహెచ్కి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి
ఒకవేళ ఎప్పుడైనా ఎన్ఆర్ఐకి వెళ్తే సార్
ఎన్ఆర్ఐకి వెళ్తే చెప్పు. ఏదైనా ఆరోగ్యశ్రీ కార్డు ఎప్పుడు లైవ్లో పెట్టుకోండి. దమయంతి వచ్చాక ఇచ్చేయండి వాళ్ళకి. మా మంగ, మంగ ఎవరమ్మా? అమ్మవాడు చేయితో వస్తుందమ్మా మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి, వస్తుందండి.
చేయితో పెన్షన్ కలిసి నెలకి మీకు 4,360 రూపాయలు వస్తుంది, అంతేనా? లెక్క సరిపోయిందా?
నెలకు కాదండి, నెలకు 2000.
2,750. చేయితో ఒకసారి సంవత్సరానికి 18,750 రూపాయలు, అంటే నెలకి 1,560 రూపాయలు పడినట్టు.
మాకు లెక్కలు
అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి పథకం ఏదో డబ్బు కాదు, మీ ఆత్మాభిమానాన్ని కాపాడుతుంది. ఇదే డబ్బు మనకు అవసరం అయినప్పుడు గతంలో 6 రూపాయల వడ్డీకో 9 రూపాయల వడ్డీకో తీసుకొచ్చి ఇంట్లో బిక్కు బిక్కుమంటూ ఉండే పరిస్థితులు, పక్క వాళ్ళు తెలుస్తుంది ఏమో అప్లోడ్ ఎప్పుడు అడుగుతాడు. ఈరోజు ఆ కష్టాలు ఏమీ లేకుండా మీలో ఆత్మాభిమానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెంపొందించారు.
నటరాజ్ గారు స్నాక్స్ పెట్టేస్తారా?
మనకి ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మనకు అవసరం, మన భవిష్యత్తు జగనన్న. అదేవిధంగా మనం కూడా ఆయనకి మద్దతుగా నిలబడాలి భవిష్యత్తు. అమ్మ, మీ అందరు ఆశీస్సులు దేవుళ్ళు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఎవరు శేఖర్?
మా వదిన రీసెంట్గా చనిపోయారు సార్.
అయ్యో,
ఇంటి హామీ పథకం వచ్చేసింది, ఇంటి స్థలం. ఇప్పుడు దానికి సొల్యూషన్
మార్చొచ్చు. డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ అది వచ్చిన తర్వాత సచివాలయంలో చెప్తే గోవింద్ ఒక లెటర్ ఇస్తాడు, ఇచ్చిన తర్వాత అవుతుంది.
ఇచ్చేయనా? వెళ్ళారు సార్ అన్నయ్య.
సరే, ఓకే, సరే, ఓకే.
సరే అన్నయ్య, సార్ మంచిది.
50 రూపాయలు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
జగన్ పంపించారు గడప గడపకి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కలిసి మీ యోగక్షేమాలు అడిగి మీకు ఏదైనా సమస్యలు అద్భుతంగా మీకు 4,360 రూపాయలు ఇస్తున్నారు. ఇది ఒకటే కాదు, అయినా ఇంటింటికి వెళ్ళి మీ యోగక్షేమాలు అడిగి మీకు ఏదైనా సమస్యలు ఉంటే అడిగి పరిష్కరించమని పంపించారు మనకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మన అవసరం, మన భవిష్యత్తుకి. మీ అందరు ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు జగన్ గారికి ఉండాలి.
ఇక్కడికి వచ్చారటమ్మా? ఇక్కడికి వచ్చారా? ఖాళీ చేస్తారా అది?
రేపొద్దుట
అమ్మేసుకున్నాడు కదా వినయ్.
గుర్తుపెట్టుకోండి అమ్మా, చాలా మంది వస్తారు ఎలక్షన్ వచ్చాక, పగటి వేషగాళ్ళు, బొల్లుగడ్డలు వాళ్ళు వచ్చినోడు ఎవరు మంచి మనసుతో మనకు ఆపదలో కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా మనకు అండగా నిలబడ్డారు అనేది కూడా మీరు చూడండి ఒకసారి.
అమ్మా గారు, కేకే రాజు గారు మీకు ఇచ్చారు కదా మొన్న? అవును, అదే మా చెప్పాను, మళ్ళీ మీరు చెప్పలేదు కదా, అందుకే అడుగుతున్నాను నేను.
నెంబర్ లేదు నాన్న.
మా భవానీ
భవానీ దా రండి.
అమ్మవాడు వస్తుందా మీకు?
kk raju గారండి.
మా పెన్షన్ వస్తుందమ్మా? వస్తుందమ్మా. మా మీ అందరి ఆశీస్సులు దీవెనలు జగన్ అనుకుండాలమ్మా.
మనం పోయింది మళ్ళీ వచ్చాం.
ఎప్పుడు కష్టకాలంలో మన కోసం ఆలోచించే నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు.
దమ్మా.
మా అమ్మ అమ్మవాడు వస్తుందా? వాహనమిత్ర ఆటో డబ్బులు వస్తున్నాయా? సరే సరే అమ్మా. ఏంటి మెకానిక్కా?
మెకానిక్ సెవెంత్ వరకు సార్.
ఏం చదివా?
సార్ ఉంటారు సార్, ఈరోజు సెలవు పెట్టారు.
7th వరకు చదివావా?
సెవెంత్ వరకు
ఏ ఎందుకు ఆపేసావు 7th వరకుని?
చదువు సార్ అప్పుడు.
చదువు అవ్వలేదా, చదివించలేదా?
లేదు లేదు సార్, చదివించేవారు, చదువు కొంచెం ఇక్కడే సార్ వెళ్తున్నారు.
ఎక్కడ మీ ఊరు? మరి లోకల్గా ఉండి 7th వరకు చదవటం అంటే అప్పట్లో సరిగ్గా ఇది కోఆపరేషన్ ఉండేది కాదు, పేరెంట్స్కి ఇబ్బందులు ఉండి అన్నీ, అంతేనా వాస్తవం?
అంటే అంతే సార్.
ఇప్పుడు జగన్ అన్న వచ్చాక ఎవరన్నా 7th ఆపే వాళ్ళు మనం చూస్తున్నామా?
లేదు సార్, ఇప్పుడు అంతా బాగుంది.
ఇప్పుడు ఎక్కడన్నా ఇదివరకు నువ్వు ఏ వయసులో మెకానిక్ కింద జాయిన్ అయ్యావు?
నేనా ఇంచుమించు 15 సంవత్సరాలు అవుతుంది సార్ నేను ఫీల్డ్కి వచ్చాను.
15 సంవత్సరాల వయసులో.
15 సంవత్సరాలు.
ఈరోజు 15 సంవత్సరాల వయసులో పిల్లలు ఎక్కడన్నా ఏ షాప్లోనా కనపడతా, 3 సంవత్సరాల నుంచి కనపడుతున్నారు ఎక్కడన్నా?
ఆ, లేదు సార్,
18 సంవత్సరాల్లో పిల్లలు ఎక్కడ కూడా ఏ మెకానిక్ షెడ్లో కానీ, హోటల్స్లో కానీ, కిరాణా షాపుల్లో కానీ ఎక్కడ పని చేయట్లేదు.
లేదు సార్.
దానికి కారణం ఎవరు?
జగనన్న సార్.
జగనన్న వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారు కాబట్టి మనం భూతద్దంలో చూసినా వేళ బాల కార్మికులు అనేది కనపట్టలేదు.
సార్. అవును సార్.
కాబట్టి నీకు జరిగిన నష్టం జరగకూడదు భవిష్యత్ తరాలకు.
ఇంకెవరికి జరగకూడదు సార్. అంతే సార్.
అంటే మన భవిష్యత్తు జగనన్నే. కాబట్టి మీలాంటి వాళ్ళు కూడా ఇది, ఎందుకంటే నిజంగా నీకు నీ ప్రాక్టికల్గా నేను చెప్పేది వాస్తవా కదా?
జగన్ సార్ కంపల్సరీ. అంతే సార్, కరెక్టే సార్ అది.
నువ్వు చూడు, ఇదే స్ట్రీట్లో మనం ఇంతకుముందు ఎంతోమంది పిల్లల్ని చూసేవాళ్ళం మెకానిక్ షెడ్లు, ఈరోజు కనపడుతున్నారు ఎక్కడన్నా?
లేదు సార్.
అది జగనన్న తీసుకొచ్చిన మార్పు, ఆషామాషి మార్పు కాదు.
మార్పు సార్. లేదు.
ఇంకా భవిష్యత్తులో మనం ఇంకా ఇంకా మంచి మంచి ఫలితాలు చూస్తాం జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకా అవును సార్.
కాబట్టి మన అందరూ జగనన్నకి ఎప్పుడు అండగా నిలబడి మన భవిష్యత్తు జగనన్నే అని నినదించాలి అందరూ కూడా.
Compulsory.
Thank you. ఏ అవసరం ఉన్నారా?
Compulsory sir, compulsory.
Okay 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 బాబు, కూర్చో కూర్చో, లేపేసావే.
Okay.
నీదా షాపు?
అబ్బాయి
ఏదైనా వస్తున్నాయా? ఈ డబ్బులు వస్తున్నాయా? చేదోడు అమ్మఒడి అయ్యి వస్తున్నాయా?
ఇవ్వండి సార్. సార్ సార్ అయింది.
ఏదైనా అమ్మఒడి వస్తుందా? చేదోడు వస్తుంది. ఇందులో ఏ ఏ పథకాలు ఎవరికి వర్తిస్తాయనేది ఉంటుంది. ఏది అర్హత ఉన్నా అప్లై చేయి. ఈరోజు జగనన్న అందరినీ చదివిస్తున్నారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు, నీలాంటి వాళ్ళు చేదోడు ఇస్తున్నారు, మహిళలకి చేయూత ఇస్తున్నారు, బడ్డీ కొట్టు వాళ్ళకి తోడు ఇస్తున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 1000 రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి 10 లక్షల రూపాయల ఫీజు వరకు కూడా ఉచితంగా వైద్యం చేస్తున్నారు. అవన్నీ కూడా గమనించాలి. ఎందుకంటే నువ్వు ఒక 100 మందికి చెప్పగలుగుతావు నువ్వు.
నేను చెప్తున్నాను సార్.
అది తమ్ముడు, మీరు కూడా ఎవరినైనా అభిమానించండి, తప్పేం లేదు. స్టూడెంట్స్ ఈరోజు సినిమా అభిమానం వేరు, నేను ఎందుకు చెప్తున్నాను మీకు అర్థమైంది. మన భవిష్యత్తు వేరు. నేను చిరంజీవి ఫ్యానే, వాల్తేరు వేరే, ఫస్ట్ డే ఒకసారి, థర్డ్ డే ఒకసారి చూశాను. కానీ రాజకీయం వేరు, భవిష్యత్తు వేరు, రూలింగ్ వేరు. చాలామంది పిల్లలు ఏంటంటే తెలిసి తెలియక ఏదో పవన్ కళ్యాణ్, మీకు డైరెక్ట్గా చెప్తున్నాను నేను, దేని దారి దాందే, అతని వల్ల ఏం ఉపయోగం ఉండదు. అతను ఎవరు కొమ్ము కాస్తున్నాడో చంద్రబాబు నాయుడు వెనకాల తిరుగుతున్నాడు. అతను ఇండివిజువల్గా కూడా రాలేడు, రావటానికి కూడా ట్రై చేయట్లేదు. అది మీ యువత అందరూ కూడా రేపొద్దున జగనన్న వస్తే ఉత్తరాంధ్ర భవిష్యత్తే మారుతుంది. ఇప్పుడు కరోనా లాంటి విపత్కర పరిస్థితిలో ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళని పిల్లలు ఎక్కడైనా కనపడుతున్నారు.
లేదు సార్, స్కూల్ బాగా చేశారు.
ఇప్పుడు సపోజ్ మీకు ఎఫర్టబిలిటీ ఉండొచ్చు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఉండొచ్చు. ఎంతోమంది పేద పిల్లలు, ఇప్పుడు అబ్బాయిని అడిగాను మెకానిక్ షెడ్ 7th క్లాస్తో ఆపేశాడంట. ఇప్పుడు అక్కడే అతను ఈరోజు అలాంటి వాళ్ళు ఎక్కడైనా కనపడుతున్నారు సొసైటీలో? అది మార్పు అంటే. మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా చదువుకోవాలి. ఆ సిస్టమ్ 3.5 సంవత్సరాల్లో తీసుకొచ్చారు. 75 years ఇండిపెండెన్స్లో ఏ స్టేట్లోని లేదు. జగన్ వచ్చిందని మీరు అబ్జర్వ్ చేయండి, పిల్లలు ఎక్కడ కూడా కిరాణా షాప్లో లేరు, హోటల్లో పనిచేయట్లేదు, మెకానిక్ షెడ్లో లేరు. దానికి కారణం ఏంటి? ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకొచ్చిన మార్పు, అది ప్రాక్టికాలిటీ. మీరు యంగ్స్టర్స్ కాబట్టి చెప్తున్నాను, సోషల్ మీడియాలో అయితే యాక్టివ్గా ఉంటారని. Thank you, thank you, thank you. అమ్మ, గడప గడపకే మన ప్రభుత్వ కార్యక్రమం అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. గడప గడపకి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కలిసి మీకు ఏదైనా సమస్యలు ఉంటే అడిగి పరిష్కరించమని. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడు జగన్ అనుకుండాలి. జగనన్న మనందరి కోసం చాలా కష్టపడుతున్నారు కాబట్టి అది మనం కూడా అన్ని గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా అండగా నిలబడాలి.
మా ముసలి కలిపి తెస్తాను, అదే చాలు.
నీ బ్లెస్సింగ్స్ ఉంటే చాలు.